నా చిన్ననాటి కల వైద్యురాలు అవ్వడం. అలానే వైద్యురాలు అయిన తర్వాత పట్టణాల్లో కాదు, పల్లెల్లో సేవ చేయాలి అని అనుకోవడం నా రెండవ కల. సో నా కల ఇవాళ రూపం దాలుస్తోంది. ఇవాళ మన ఈ పామర్రు కొండిపర్రు ఏరియాలో 200 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ శృతి ఇన్స్టిట్యూట్ of medical sciences సిమ్స్ని ఇవాళ మన శంకుస్థాపన కార్యక్రమం జరుపుకుంటున్నాము. మేము ఇక్కడ 2018లో పామర్రులో శృతి హాస్పిటల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పామర్రు ప్రజలు, చుట్టుపక్కల ఊర్ల ప్రజలు అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క అభిమానం చూసే ఇక్కడ మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలి అని ఒక సంకల్పంతో ఇవాళ ఇక్కడ 200 పడకల super speciality hospital with all services like cardiology, nephrology, neurology, kidney transplant, cancer care, అన్ని రకాల సదుపాయాలని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకి ఎప్పుడైనా సరే వైద్యం అందుబాటులో ఉండడానికి affordable, ethical and reachable health కేర్ని ప్రజలకి అందించాలని చెప్పేసి ఇక్కడ ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒక 7 ఏళ్లలో మనం ఇంతవరకు 50 పడకల నుంచి 200 పడకల నా ఈ జర్నీ. అండ్ ఈ 200 పడకలు ఇంకా పెద్దగా విస్తరించాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. ముఖ్యంగా నన్ను నమ్మిన నా పేషెంట్స్కి thanks. And నేను ఏదైనా ఒక్కదాన్నే చేయలేను, నా టీం నాతో ఉండింది. ముఖ్యంగా డాక్టర్ అనిత. అండ్ డాక్టర్ అనిత నాకు ఎప్పుడు బ్యాక్ బోన్లా ఉండి మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. తను, మా మిగతా వైద్య బృందం, మా స్టాఫ్ పేరు పేరున వాళ్ళు. ఇవాళ మా కుటుంబ ప్రోగ్రామ్ కాదు ఇది. మా కుటుంబ ప్రోగ్రామ్ అంటే మేము నలుగురం కాదు, బట్ మా స్టాఫ్ అందరూ కూడా మా కుటుంబంతో సమానం. సో వాళ్ళకి నా పేరు పేరున వాళ్ళందరికీ thanks. అలానే నేను ఇంతగా తల్లిదండ్రులతో పాటు మా అత్తమామలు, మా వారి సపోర్ట్ కూడా, మా మావయ్య గారు చార్టెడ్ అకౌంటెంట్ ఆయన. సో వీళ్ళందరి సపోర్ట్ నాకు ఉండడం వల్ల ఇది జరుగుతుంది. అండ్ మీ అందరూ ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. మీ అందరి సపోర్ట్ తోటి ఈ హాస్పిటల్ ఎటువంటి ఇబ్బంది లేకుండా విజయవంతంగా కంప్లీట్ చేసుకొని అది స్టార్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మనం ఓపెనింగ్కి కలవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రభుత్వం చేయగలుగుతామా? అట్లాగే వైట్ రేషన్ ఒక నిమిషం.
చేయగలుగుతామండి.
అట్లా
మన హాస్పిటల్లో అన్ని రకాల లైక్ ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే ఇప్పుడు మార్చి దాన్ని కనుక ఇంకేదైనా స్కీమ్కి మారిస్తే అన్ని government schemes, white ration card వాళ్ళకి అన్ని వైట్ స్కీమ్స్ ఇక్కడ వైట్ రేషన్ కార్డ్ స్కీమ్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఆరోగ్యశ్రీ సర్వీసెస్, ఆయుష్మాన్ భవ సర్వీసెస్ ఉంటాయి. అలానే ప్రతి ఒక్క హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడి హెల్త్ ఇన్సూరెన్సెస్ అన్నీ కూడా తేవాలనుకుంటున్నాను. అండ్ అట్లానే ఏపీఎస్ఆర్టీసీ కానివ్వండి, పోలీస్ సంస్థ వాళ్ళ కానివ్వండి, ఈఎస్ఐ కానివ్వండి, అన్ని రకాల ఇన్సూరెన్సెస్ ఇక్కడ తేవాలనుకుంటున్నాను. ఎందుకంటే నా లక్ష్యం ఒకటే, ఈ హాస్పిటల్ క్యాష్లెస్ హాస్పిటల్గా మార్చాలని. అంటే పేషెంట్కి హెల్త్ కేర్ ఇవ్వాలి, కానీ వాళ్ళకి ఖర్చు లేకుండా ఇన్సూరెన్స్ వాళ్ళతోటి టైఅప్ అయ్యి వాళ్ళకి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇప్పించాలన్నదే మా కోరిక. సో దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్క అడుగు వేస్తాం.